కోడలు పొరపాటున కూడా అత్తతో ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. భర్తతో కూడా చేడుతుంది. కోడలు ఇంట్లో ఎలా నడుచుకోవాలన్న దానిపై పుస్తకాలంటూ ఏమీ లేవు. మన ప్రవర్తించే తీరు, మాట్లాడే మాటల మీద అంతా ఆధారపడి ఉంటుంది. భర్త ఎంత సపోర్ట్ ఇచ్చినా అత్తగారి దగ్గర మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిందే. ప్రతి అమ్మాయి పెళ్ళయ్యాక మెట్టినింటిని వదిలి అత్తింట్లో అందరితో కలిసి జీవించాల్సి ఉంటుంది. ముఖ్యంగా కోడలుగా అత్తమామల్ని మెప్పించాల్సి ఉంటుంది. అయితే అందరి అందరితో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తేనే మీ వైవాహిక జీవితం హాయిగా పోతుంది. ఏ చిన్న గొడవైనా సరే మీ ఇంటి వాతావరణాన్ని పాడు చేస్తుంది. కోడలు ఇంట్లో ఎలా నడుచుకోవాలన్న దానిపై పుస్తకాలంటూ ఏమీ లేవు. మన ప్రవర్తించే తీరు, మాట్లాడే మాటల మీద అంతా ఆధారపడి ఉంటుంది. భర్త ఎంత సపోర్టు ఇచ్చినా అత్తగారి దగ్గర మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిందే. వారిని కూడా మెప్పించేలా ప్రయత్నాలు చేయాలి. అలానే అత్తవారింట్లో కూడా అందరూ కోడలి విషయంలో చాలా సాఫ్ట్గా ఉంటారనుకోలేం. కొందరు మాత్రమే కోడల్ని కూతురులా చూసుకుంటారు. ఏదేమైనా కొత్త వాతావరణం, కొత్త కుటుంబానికి సరిపోయేలా ఉండటం అంత ఈజీ కాదన్నది నమ్మాల్సిన వాస్తవం. కోడలిగా తనను తాను నిరూపించుకోవాలంటే చాలాసార్లు తన మనసు చంపుకోవలసి వస్తుంది. ఒక్కోసారి అత్తగారు, మామగారు, భర్తల మధ్య జరిగే సంఘటనలు వింతగా అనిపించవచ్చు. అయితే అలాంటి సమయాల్లో ఇంటి కోడలికి కొన్ని పరిమితులు ఉంటాయి. కొన్నిసార్లు మౌనంగా ఉండటమే మేలు. అలానే కొన్ని విషయాల్ని లేదా మాటల్ని అత్తగారి ముందు అనకూడదు. ఎలాంటి మాటలు మాట్లాడకూడదో ఇక్కడ తెలుసుకుందాం. మీ అబ్బాయికి ఏమి నేర్పించారు? ఈ మాట అత్తతో అస్సలు అనకూడదు. ఈ మాట అంటే మీ అత్తగారు చాలా బాధపడే అవకాశం ఉంది. తన కొడుకును సరిగ్గా పెంచలేదన్న భావన, అభిప్రాయం ఆమెలో మెదులుతుంది. దీంతో చాలా బాధపడుతుంది. ఈ మాట అనడం వల్ల మీ అత్తగారిని అవమానిస్తున్నారని గుర్తుంచుకోవాలి. ఇది మీ సంబంధాన్ని మరింత దిగజార్చవచ్చు. మీ వల్లే మాకు గొడవలు. ఈ మాట కూడా మీ అత్తగారితో అనకండి. ఇలా అనటం ఖచ్చితంగా అత్తని నిందించడమే. ఇది మీ సంబంధాన్ని చెడగొట్టవచ్చు. ఎందుకంటే మీకు మీ భర్తకు మధ్య గొడవకు అత్తగారు మాత్రమే కారణమని ఈ మాటకి అర్థం. ఇలా చెప్పడం ద్వారా అత్తగారు మీకు శత్రువుగా మారతారు. ఆ తర్వాత ఇంటి వాతావరణం చెడిపోతుంది. ఈ ఒక్క మాట కారణంగా ఆమె ఎప్పుడు కూడా మీకు అనుకూలంగా మాట్లాడటానికి సిద్ధంగా ఉండదు. మీకంటే నీ కొడుకు గురించి నాకు బాగా తెలుసు. ఈ మాట అనడం ద్వారా అత్తగారి మాటలకు మీరు ప్రాధాన్యత ఇవ్వటం లేదని అర్థం. అంతేకాకుండా ఆమె అనుభవాన్ని మీరు తక్కువ అంచనా వేస్తున్నారని ఓ భావన ఏర్పడుతుంది. ఈ మాట పదే పదే అంటే మీ అత్తగారు బాధపడవచ్చు. అంతేకాకుండా ఆమెకు మీపై కోపం పెరగవచ్చు. ఈ విషయాన్ని మీ భర్తతో చెబితే గొడవలు అయ్యే అవకాశం ఉంది. నా పిల్లలను నేనే చూసుకోగలను. ఏ అత్తకైనా సరే కొడుకు పిల్లలంటే చాలా ఇష్టం ఉంటుంది. మీ పిల్లల్ని చూసుకోవడం వారికి కష్టంగా ఉండదు. వారు ప్రేమ, బాధ్యతగా ఫీల్ అవుతారు. అలాంటప్పుడు ఈ మాట అస్సలు అనకూడదంటున్నారు నిపుణులు. ఈ మాట వల్ల మీ అత్తగారి సాయం తీసుకోవడానికి మీరు నిరాకరిస్తున్నారనే అర్థం. ఇది వారికి చాలా బాధను కలిగిస్తుంది. అంతేకాకుండా తనను చాలా తక్కువ చూపు చూస్తున్నారని అర్థమవుతుంది. నేను ఏది చేసినా మీకు తప్పే. ఇంటిని నిర్వహించడంలో కోడలది కీలక పాత్ర. అలాంటప్పుడు పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఈ పొరపాట్లు జరిగేటప్పుడు అత్తగారు చనువుతో లేదా కోపంతో ఓ మాట అంటే దానికి ఇలాంటి మాటలు ఎదురు చెప్పకూడదని నిపుణులు చెబుతున్నారు. ఇలా చెప్పడం వల్ల మీ మధ్య సఖ్యత దెబ్బతింటుంది. అంతేకాకుండా మీ తప్పులు వెతికే పనిలో అత్తగారు ఉన్నారని అర్థం వస్తుంది. ఆ తర్వాత ఈ విషయాలు భర్తకు తెలిస్తే గొడవలు మొదలవుతాయి. అత్తతో కోడలు ఎలా ఉండాలి? మీ అత్తగారితో సానుకూల వైఖరిని కొనసాగించండి. ఆమెలో మంచి గుణాలు ఉంటే వాటి వారిని ప్రశంసించడంలో ఆలస్యం చేయకండి. మీ అత్తగారితో బహిరంగంగా, నిజాయితీగా మాట్లాడండి. మీ భావాలను సున్నితంగా ఆమెకు తెలపండి. ఏ సమస్య వచ్చినా మీ అత్తగారితో కలిసి పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకరి మాటలు మరొకరు శ్రద్ధగా వినండి. ఏ బంధమైనా నిలబడటానికి ఓపిక అవసరం. కాస్త ఓపికతో అత్తగారితో మంచి రిలేషన్షిప్ షిప్ ఏర్పరచుకోవడానికి ప్రయత్నించండి. అత్తగారి ప్రవర్తనను గమనించండి. ఆ తర్వాత ఆమెతో ఎలా మెలగాలో మీకే అర్థమవుతుంది. ఆమెకు నచ్చిన పనులు చేసి అత్తగారి హృదయంలో స్నానం సంపాదించుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.